ఏ రాష్ట్రానికి ఇవ్వని గుర్తింపు బడ్జెట్లో, ఏ రాష్ట్రానికి దక్కని ఆక్సిజన్ నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేశారు. ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి, Chandrababu గారికి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది అనేది. కేటాయించారా కేటాయింపులా ఇవి మాట్లాడలేదు, కానీ ప్రస్తావనలు ఇచ్చిన వాటిని బడ్జెట్లో ప్రస్తావించడం, గుర్తు చేయడం ఒక రకంగా వీళ్ళకి ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారికి, Pawan కళ్యాణ్ గారికి, టీడీపీకి, Janasena కి ఒక చెప్పుకునే అవకాశం వచ్చింది అనేది. వాస్తవానికి బడ్జెట్ గమనిస్తే దేశాన్ని కేంద్రంగా చేసుకొని మొత్తం అడుగులు వేసింది అనేది. అయితే కేంద్రంలోని కూటమి సర్కార్లో ఏపీలో టీడీపీ, Janasena బలమైన మద్దతుదారులు కాబట్టి, అలాగే Chandrababu దావోస్ పర్యటన మధ్యలోనే ముగించి ఢిల్లీలో వాలిపోయి బడ్జెట్కి వారం ముందే కేంద్ర ఆర్థిక మంత్రిని కలిసి ఆయన విన్నపాలైతే చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం బడ్జెట్లో ఆ దిశగా అడుగులు పడకపోయినా అమరావతికి 15,000 కోట్లు ఇచ్చామనే విషయాన్ని, పోలవరం ఎత్తుకు సంబంధించి, ఆర్ఆర్ ప్యాకేజీకి సంబంధించి ఆర్థిక సాయం, అలాగే వెనకబడిన జిల్లాలకు ఇచ్చిన నిధులు, అలాగే పన్నుల్లో వాటా, ఇలాంటివన్నీ పార్లమెంటు వేదికగా ప్రస్తావించారు. కూటమి చెప్పుకోవడానికి కొంత ప్రాతిపదికనైతే ఏర్పాటు చేశారు. కొత్తగా పోలవరానికి 5,000 కోట్లకు పైగానే ఇస్తున్నట్టు చెప్పారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్, అలాగే పోర్టులకు తాజాగా ఇచ్చిన ప్యాకేజీలకు ఆ కేటాయింపులు కూడా చర్చించారు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి నేతలకు ఇది మంచి ఆక్సిజన్ అని చెప్తున్నారు. తెలంగాణతో పోల్చుకున్నప్పుడు ఏపీ గురించి ప్రస్తావన ఉండడం, ఉత్తరాంధ్రకు చెందిన ప్రముఖ కవి గురజాడ అప్పారావు ప్రస్తావన తీసుకురావడం ద్వారా ఏపీని తాము మర్చిపోలేదు అన్న భావాన్ని మోడీ కల్పించారు. ఏపీ మీద మేము ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాము, మా కూటమి సర్కారు ఉంది, ఒక రకంగా వీళ్ళు అంటున్నారు కదా డబుల్ ఇంజన్ సర్కార్ అని దాన్ని. సో ఇలాంటి మాటలన్నీ కూడా ఒక రకంగా బడ్జెట్ సమయంలో కూడా ఏపీకి అలాగే మన Lokesh గారికి కానీ, బాబు గారికి కానీ, Pawan కళ్యాణ్ గారికి కానీ మంచి ఆక్సిజన్ అందించారు అనేది ఇప్పుడు వినిపిస్తున్నమాట.